Hi, welcome to ANR tutorials. ALP CBT 2 examination జరిగింది మనకి. సెకండ్ షిఫ్ట్లో అందరికీ సికింద్రాబాద్ జోన్ వాళ్ళందరికీ సెకండ్ షిఫ్ట్లోనే జరగడం జరిగింది May 6కి. సో దాంట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. నేను ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు ఈ క్వశ్చన్స్ని అబ్జెక్షన్ కనుక పెట్టుకున్నట్లయితే మీకు కొన్ని మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది ట్రేడ్కి సంబంధించి ఫెయిల్ అవ్వడం జరిగింది. అంటే 0.5 మార్క్స్తోనో లేకపోతే ఒక మార్కు తేడాతోనో ఫెయిల్ అవ్వడం జరిగింది. పార్ట్ ఏలో మినిమం 80 మార్క్స్ తెచ్చుకొని కూడా పార్ట్ బిలో ఫెయిల్ అయ్యారు. అటువంటి వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే కొన్ని క్వశ్చన్స్ మీరు అబ్జెక్షన్ రైజ్ చేసుకున్నట్లయితే మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. యాక్చువల్లీ నాది ECE background, electronics and communication engineering. నాకు కొద్దిగా ట్రేడ్ సిలబస్ మీద ఐడియా ఉంది కాబట్టి నేను ఎలక్ట్రానిక్ అండ్ మెకానిక్ అనే ట్రేడ్ సబ్జెక్ట్ని చూజ్ చేసుకొని దీనిపైన ఆబ్జెక్షన్స్ మీకు క్లియర్గా చెప్తున్నాను. మిగతా నాకు అంతగా ఐడియా లేదు, డీజిల్ మెకానిక్ కానీ లేకపోతే మిగతా చాప్టర్స్ నాకు మిగతా ట్రేడ్ల గురించి ఐడియా లేదు కాబట్టి నేను ఓన్లీ ఎలక్ట్రానిక్ మెకానిక్ సబ్జెక్ట్ని ఒకసారి మీకు ఏవేవి తప్పులు అయ్యి ఉండొచ్చో నేను క్లియర్గా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో May 6th second షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్ ఒకటి ఇది. ఇది క్వశ్చనే రాంగ్. ఈ సింబల్ అయినా రైట్, ఈ సింబల్ అయినా రైట్. అంటే ఈ సింబల్ కూడా ఈ విధంగా ఇక్కడ ఉంటేనే ఈ క్వశ్చన్ అనేది రైట్ అవుతుంది. లేకపోతే ఈ సింబల్లో ఇక్కడ సేమ్ యాజ్ it is గా ఇక్కడ ఉన్న ఇది కూడా ఉండకూడదు. సో ఖచ్చితంగా ఈ క్వశ్చన్ నేను రాంగ్ 100% చెప్పగలను. ఈ క్వశ్చన్ రైజ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా ఒక మార్క్ అనేది యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ చూడండి. ఇచ్చిన చిత్రంలో కోణం BACని విభజించే ప్రక్రియలో మనం DE పాయింట్ల నుండి చాపాలను ఎందుకు గీస్తాం, ఇక్కడ నుంచి మనం చాపం ఎందుకు గీస్తాం అన్నాడు. సో RRB ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఏ పైన ఖండించడం అంట. ఏ పైన ఖండించడం అనేది కరెక్ట్ కాదు. సమాన పొడవులను గుర్తించడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నాకు తెలిసి ఇదే ఆన్సర్. ఒకసారి మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. నేను చెప్పాననే కాదు, ఒకసారి మీరు కూడా క్రాస్ చెక్ చేసుకొని ఇంకొక ఒపీనియన్ తీసుకొని మీరు అబ్జెక్షన్ రైజ్ చేసుకోండి. దీనికి కూడా ఖచ్చితంగా ఒక మార్క్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక క్వశ్చన్ చూడండి. నిశ్చల స్థితిలోని వాహనాలను దాటే సమయంలో నిశ్చల వాహనం ముందుండి అకస్మాత్తుగా బయటకు వచ్చే వాళ్ళు ఇచ్చిన RRB question ఏంటి అంటే, RRB answer ఏంటంటే అకస్మాత్తుగా బయటకు వచ్చే పాదచారులను సెలెక్ట్ చేసుకున్నాడు. పాదచారుల మీద నిఘా ఉంచండి అన్నాడు. అదేవిధంగా ఓవర్టేక్ చేస్తున్నప్పుడు కుడివైపు మాత్రమే, ఖచ్చితంగా ఈ కుడివైపు అనేది రైటే, కుడివైపు మాత్రమే చేయాలంట. అదేవిధంగా మీ వాహనం మరియు ఇతరుల మధ్య ఎల్లప్పుడూ సరి అయిన డాష్ ఉండేలాగా చూసుకోండి, సరి అయిన దూరం అని ఇచ్చాడు. సో దీనికి ఆప్షన్ 4 కూడా రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు సరిగ్గా గమనించండి. నిశ్చల స్థితిలోని వాహనాలను దాటే సమయంలో నిచ్చెన వాహనం ముందు నుండి అకస్మాత్తుగా బయటకు వచ్చే, సపోజ్ కి ఇక్కడ ఒక వెహికల్ ఉందనుకోండి, మీరు ఇక్కడ నుంచి క్రాస్ చేస్తున్నారు, మీరు ఇంకొక వెహికల్ బ్యాక్ నుంచి వెళ్తున్నారు. సో వెళ్తున్నప్పుడు ఎప్పుడు ఓవర్టేక్ చేయాలంటే ఖచ్చితంగా రైట్ సైడ్ నుంచి ఈ విధంగానే చేయాలి. సో కుడివైపు నుంచి రైట్ సైడ్, ఓకే, ఇది కరెక్టే. అండ్ ఇక్కడ చూడండి, నిశ్చల వాహనం ముందు నుంచి, ఇక్కడ నిలిచి ఉన్న వాహనం ముందు నుంచి అకస్మాత్తుగా బయటకు వచ్చే, బయటకు వచ్చే అంటే ఏ విధంగా బయటకు వచ్చే, మీకు ఆపోజిట్ లో రావచ్చు, లేకపోతే ఈ విధంగానే రావచ్చు. సో బయటకు వచ్చే పాదచారులు అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వాహనాలు కూడా అయి ఉండొచ్చు. సో వాహనాలు కూడా మనకు కరెక్ట్ ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నా అంచనా ఇది. సో దీనికి కూడా మార్క్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ లాస్ట్ లో ఇక్కడ చూడండి, ఇతరుల మధ్య ఎల్లప్పుడూ డాష్ ఉండేలా దూరం అన్నాడు. సో అంతరం కూడా అయి ఉండొచ్చు. దూరము మాక్సిమం ఇది కూడా సినానం లాగానే, పర్యాయ పదం లాగానే ఉంటుంది అంతరంకి దూరంకి. మీకు ఇంగ్లీష్ లో గ్యాప్ అంటాము, గ్యాప్ is equal to దూరం కూడా అంటాం చూడండి. సో ఆప్షన్ 4 కూడా రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు రైట్ అయితే కనుక దీన్ని ఇగ్నోర్ చేయొచ్చు మనకి. సో ఇగ్నోర్ చేస్తే మీకు దాంట్లో ఒక 0.4 మార్క్స్ అన్న యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైనా 26.25 మార్క్స్ రావాలి కదా, మీరు ఒకవేళ 25.9 తో ఉన్నారు, కొద్దిగా పోయింది అనుకున్న వాళ్ళు కూడా ఈ ఆబ్జెక్షన్ రైజ్ చేసుకుంటే మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, కింది వాటిలో ఏ రంగును సాధారణంగా హెచ్చరిక సంకేతాలకు ఉపయోగిస్తారన్నాడు. సో హెచ్చరిక సంకేతాలకు కొన్ని ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ పరికరాల మీద కొన్నిటికి పసుపు రంగులోనే ఉంటుంది రైట్ అది, కానీ కొన్నిటికి ఎరుపు రంగులో కూడా ఉంటుంది. మీరు గమనించవచ్చు, కావాలంటే మీరు గూగుల్ చేయండి. కొన్ని రకాల డేంజర్ సింబల్స్ కానీ లేకపోతే అపాయం సింబల్స్ కానీ ఎరుపు సింబల్స్ లో కూడా మెన్షన్ చేస్తాడు. కానీ కొన్ని ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద పసుపు సింబల్ లో కూడా మెన్షన్ చేస్తాడు. కానీ క్వశ్చన్ అనేది క్లారిటీకి అడగలేదని నా ఉద్దేశం. దీన్ని కూడా రైజ్ చేస్తే ఒక మార్క్ అన్న యాడ్ అవ్వచ్చు, లేకపోతే క్వశ్చన్ అయినా ఇగ్నోర్ చేసే అవకాశం ఉంటుంది. వీటిని అబ్జెక్షన్ మీరు రేజ్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కొన్ని మార్క్స్ అన్న యాడ్ అవుతాయి. మీరు ట్రేడ్ సిలబస్ లో అదేవిధంగా పార్ట్ ఏలో కూడా, పార్ట్ ఏలో మీకు ఫస్ట్ క్వశ్చన్ చెప్పాను, దాని నుంచి కూడా ఒక మార్క్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి దీని గురించి మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్ తో కావచ్చు లేకపోతే ఇతరులతో డిస్కస్ చేసి అబ్జెక్షన్ అనేది రైజ్ చేసుకోండి.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, GK, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది.
మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే 2 బుక్లు కావాలి, 3 బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, ఆఖరి 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.